హలో అండి, నమస్తే. Welcome to Sasi recipes. Chicken lovers ఎవరైనా ఉంటే తప్పకుండా ఈ రెసిపీ ట్రై చేయాల్సిందే, అంత టేస్ట్గా ఉంటుంది. ఇందులో యూస్ చేసే మసాలా పౌడర్ని మనమే ఇంట్లోనే ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి. ఒక్కసారి ట్రై చేశారంటే ఎప్పుడు chicken తెచ్చినా ఇలాగే చేస్తారు, అంత రుచిగా ఉంటుంది. దీనికోసం ఒక కడాయి తీసుకొని స్టవ్ ఆన్ చేసుకొని రెండు టేబుల్ స్పూన్ల ఆయిలు, ఆవాలు, అలాగే బిర్యానీ ఆకు వేసుకొని చిట్పట్లాడనివ్వాలి. ఇప్పుడు ఇందులోకే ఒక రెండు మీడియం సైజు ఉల్లిపాయల్ని సన్నగా కట్ చేసుకొని వేసుకోండి. ఉల్లిపాయలు మంచి కలర్ వచ్చేంత వరకు బాగా ఫ్రై చేసుకోండి. ఉల్లిపాయలు ఎంత వేగితే మన chicken గ్రేవీకి అంత టేస్ట్ వస్తుందన్నమాట. ఇప్పుడు ఇందులోకే రెండు రెబ్బల కరివేపాకు కూడా వేసుకొని మరొకసారి మిక్స్ చేసుకోండి. వీడియోలో చూపిస్తున్న విధంగా మంచి కలర్ వచ్చేంత వరకు ఆనియన్స్ని ఫ్రై చేసుకోండి. ఇప్పుడు ఇందులోకి ముందుగానే వాష్ చేసి పెట్టుకున్న చికెన్ని వేసుకోండి. అలాగే రుచికి తగ్గ సాల్ట్ని కూడా వేసుకోండి. హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు కూడా వేసుకోండి. ఒక టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని అన్నీ బాగా కలిసేటట్లు ఒకసారి కలుపుకోండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోండి. ఇలా బాగా మిక్స్ చేసుకున్న తర్వాత మూత పెట్టి పదిహేను నిమిషాల వరకు ఉడికించుకోండి. ఈ chicken ఉడికే లోపల దీనికి కావాల్సిన మసాలా పౌడర్ని ప్రిపేర్ చేసుకుందాం. దీనికోసం నాలుగు ఎండుమిరపకాయలు, మిరియాలు, దాల్చిన చెక్క, లవంగాలు, యాలకులు, అలాగే రెండు టేబుల్ స్పూన్ల ధనియాలు, ఒక టేబుల్ స్పూన్ జీలకర్ర వేసుకొని మంచి కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోండి. ఇలా కలర్ చేంజ్ అయ్యి మంచి స్మెల్ వస్తుంది. అప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసి పూర్తిగా చల్లారబెట్టుకోండి. చల్లారబెట్టుకున్న వాటిని పౌడర్ చేసి పక్కన పెట్టుకోండి. పదిహేను నిమిషాల తర్వాత మన చికెన్లోంచి వాటర్ వచ్చి సగం వరకు ఉడికిపోయి ఉంటుంది. ఇలా ఉడికిన చికెన్లో ముందుగా మనం ప్రిపేర్ చేసి పెట్టుకున్న మసాలాని వేసుకొని మరొకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. కావాలంటే మీరు కొంచెం ఒక టేబుల్ స్పూన్ వరకు గరం మసాలాను కానీ లేదంటే ఒక టేబుల్ స్పూన్ వరకు chicken మసాలాను కూడా వేసుకోవచ్చు. నేను నేను ఇక్కడ అవేమీ యూస్ చేయడం లేదు. మనం వేసుకున్న మసాలాను బాగా మిక్స్ చేసుకొని ఇప్పుడు ఇందులోకే మిక్సీ కడిగిన వాటరు ఒక హాఫ్ గ్లాస్ వరకు వేసుకొని మరొక మూత పెట్టి మరొక పది నిమిషాల వరకు బాగా ఉడికించుకోండి. వాటర్ వేయకూడదు అంటే ఒక రెండు టేబుల్ స్పూన్లు ఆయిల్ వేసి మూత పెట్టి ఉడికించుకోండి. ఇలా ఆయిల్ తేలేంత వరకు ఉడికించుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఫైనల్గా ఇందులోకి చాప్ చేసిన కొత్తిమీరను వేసుకొని సర్వ్ చేసుకోవడమే.
ఈ విధంగా chickenroast చేసుకుంటే చపాతీలోకైనా అన్నంలోకైనా చాలా బాగుంటుంది. తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి. టేస్ట్ అయితే అదిరిపోయింది. ఒక్కసారి తయారు చేసి టేస్ట్ చేశారంటే మళ్ళీ మళ్ళీ తినాలి అనిపించేటట్టు అంత టేస్ట్గా ఉంటుంది. ఇలా బాగా మిక్స్ చేసుకున్న తర్వాత ఒక బౌల్లోకి తీసి సర్వ్ చేసుకోవడమే. ఇలాంటి మరెన్నో ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మరిన్ని వీడియోస్ కోసం ఒకసారి ఛానల్ని విజిట్ చేయండి. ఈ chickenroastని చూస్తుంటేనే నోరూరుతుంది కదా, తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి. టేస్ట్ ఎలా ఉందో కమెంట్ చేయండి. Thank you for watching.